హలో అండి, పానీపూరి తినాలంటే బయటకే వెళ్ళవసరం లేదు, హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడా పది నిమిషాల్లో. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నెలో రెండు పెద్ద ఆలూని ఉడికించుకుని పొట్టు తీసి వేసి మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. దీంట్లోనే బఠానీ కూడా ఉడికించుకుని వాటిని కూడా వేసి మెత్తగా మెదుపుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడగా ఉప్పు, మీకు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే చాట్ మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలిపి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనకి కావాల్సిన లూజ్గా ఎలా కావాలో దాన్ని బట్టి మనం కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. మనకి చాట్ రెడీ అయిపోయింది. పక్కన పెట్టి మిక్సీ జార్లో పెద్ద కట్ట పుదీనా, పెద్ద కట్ట కొత్తిమీర వేసుకుని కట్ చేసుకుని వేసుకుని దీంట్లో రెండించుల అల్లం ముక్కలు, అలాగే కారంకి సరిపడగా పచ్చిమిర్చి వేసుకుని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. తర్వాత దీన్ని వడగట్టుకుని కారంకి సరిపడగా నీళ్ళు వేసుకుని దీంట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు లేదంటే పింక్ సాల్ట్, అలాగే చాట్ మసాలా వేసుకోవాలి. మీరు మిక్సీ పట్టేటప్పుడే చింతపండు వేసుకోవచ్చు. నేను చింతపండు వేయలే కాబట్టి నిమ్మకాయ వేసుకుంటున్నాను. వేసి కలిపిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకుని పానీని పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనకి పానీపూరి పాపళ్ళు మనకి షాప్స్లో, సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. వీటిని తెచ్చుకోండి, కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు. ఇవి తెచ్చుకున్న తర్వాత సేమ్ చిప్స్ ఎలా అయితే వేయించుకుంటామో అలాగే వేయించుకోవాలి. అన్నిటినీ మీకు ఎన్ని కావాలో అన్ని వేయించుకున్న తర్వాత మనకి రెడీ అయిపోయింది. చూడండి, మనం ఆలు అను బఠానీ ఒక్కసారి ఉడికించి పెట్టుకున్నామంటే నిజంగా పది నిమిషాల్లో అయిపోతుంది. హైజీనిక్గా ఇంట్లోనే ఇలా చేసుకుని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.